100 గ్రాముల ఉప్పు, 100 గ్రాముల చింతపండు, వెల్లుల్లి రెబ్బలను ఎండలో ఎండబెట్టుకోవాలి. అరకిలో పండుమిరపకాయలను శుభ్రంగా కడుక్కొని ఆరబెట్టుకోవాలి. తొడిమలను తీసి తుడుచుకొని మరలా ఆరబెట్టుకోవాలి. పండు మిరపకాయలను ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లో వేసుకోవాలి. పండు మిరపకాయ ముక్కలలో ఉప్పును వేసుకొని ఈ విధంగా కచ్చాపచ్చాగా ఉండేలా మిక్సీకి వేసుకోవాలి. చింతపండులో ఉండే గింజ, పీచు లాంటివి తీసేసి కచ్చాపచ్చాగా రుబ్బుకున్న ఈ పండుమిరపకాయ పేస్టులో చింతపండును వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని 2 రోజులు పక్కన పెట్టుకోవాలి. పండు మిరపకాయ పచ్చడిలో మా అమ్మ ఆవపిండి వేయదు. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్లో కొన్ని మెంతులను వేసుకొని దోరగా వేయించుకొని మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పొడి అయ్యే విధంగా మిక్సీకి వేసుకోవాలి. 2 రోజుల తర్వాత కచ్చాపచ్చాగా రుబ్బుకొని చింతపండు వేసుకొని నానబెట్టుకున్నాం కదండి, ఈ పండు మిరపకాయ పేస్ట్ని మిక్సీ జార్లో వేసుకోవాలి. 20 వెల్లుల్లి రెబ్బలు, పసుపు, ముప్పావు స్పూన్ మెంతి పొడి వేసుకొని ఈ విధంగా మెత్తని పేస్ట్ అయ్యే విధంగా మిక్సీకి వేసుకోవాలి. పచ్చడి మొత్తానికి ఒకేసారి తాలింపు వేసుకునే కంటే ఇలా కొంచెం కొంచెం పచ్చడికి తాలింపు వేసుకొని తింటేనే బాగుంటుంది. నేను కొంచెం పచ్చడికి తాలింపు వేసుకుంటున్నాను. తాలింపు చల్లారిన తర్వాత పచ్చడిని తాలింపులో వేసుకుని కలుపుకోవాలి. వేడి వేడి అన్నంలో ఈ పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకుని తింటే భలే ఉంటుంది.